Hello all, welcome to my YouTube channel. ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీని పరిచయం చేయబోతున్నానండి, కారం రొట్టె కొబ్బరి చట్నీ. మనం రెగ్యులర్గా చేసుకునే సర్వపిండి సకినాల లాగానే ఇది కూడా తెలంగాణ డిష్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు పెద్దలు కూడా తినేలా. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరికాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు అండ్ పది మిరపకాయలు, కరివేపాకు, చింతపండు అండ్ జీలకర్ర, కొత్తిమీర జీలకర్ర కొత్తిమీర, నువ్వులు. ఒక అరకిలో బియ్య పిండిలో కారం, ఉప్పు, జీలకర్ర, పసుపు, నువ్వులు, సన్నగా తరిగిన కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద వాటర్ని బాయిల్ చేసేసి ఈ పిండిలో ఈ పిండి మిశ్రమంలో కలుపుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా పైకి కిందికి అనేసి బాగా కలుపుకొని ఇది చల్లారేలోపు కడాయిలో మిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు అండ్ జీలకర్ర వేసి దూరగా వేయించుకోవాలి. సో ఇది చట్నీ కోసం మనం పక్కన పెట్టేసుకొని ఈలోపు పిండిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక సన్న మీడియం పాలిథిన్ కవర్ తీసుకొని దాంట్లో ఇలా ఉండలుగా చేసుకొని పిండిని రొట్టెలాగా ఒత్తుకోవాలి. సో ప్యారలల్గా మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టేసి ఇలా ఒత్తుకున్న రొట్టెని తీసుకొచ్చేసి మెల్లగా తీసి దాంట్లో వేయాలి. సో ఇలా చేసుకుంటూ ప్యారలల్గా పెనం మీద దూరగా కాల్చుకోవాలి. ఇటు సైడ్ మనకు మిక్సీ జార్లో ఇంతకుముందు వేయించుకున్న మిరపకాయలు మిక్సర్ని తీసుకొచ్చేసి దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి కొబ్బరి కొబ్బరి ముక్కలు, ఉప్పు ఇవన్నీ వేసుకొని చింతపండు కూడా వేసుకొని ఇలా బరకగా మిక్సీ జార్లో పట్టుకోవాలి. బరకగా పట్టుకుంటే రోటి పచ్చడిలాగా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనికి పోపు కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కారం రొట్టె కొబ్బరి చట్నీ రెడీ. ఇందులో కరివేపాకు, కొత్తిమీర అండ్ నువ్వులు, జీలకర్ర కూడా వేసాం కాబట్టి పిల్లలు కూడా తీసేసే ఛాన్స్ ఉండదు. చాలా హెల్తీ అండి. చాలా
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe.